జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్డు వారు మరి దాహాన్ని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రానికి చీఫ్ గెస్ట్గా మరి మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు కొత్త వెంకటేశ్వరరావు గారు, మరి అదేవిధంగా గెస్ట్ ఆఫ్ ఎక్సలెన్సీగా నేను మరి ఇంటర్నేషనల్ డైరెక్టర్ మల్టిపుల్ రావడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని గురించి డిస్ట్రిక్ట్ గవర్నర్ ఈ క్లబ్ చేసే సేవా కార్యక్రమం గురించి మరి వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై వాసవి. ఈరోజు సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్డు వారు అధ్యక్షులు బిజ్జాల విశ్వనాథం గారు, అదేవిధంగా వారి సెక్రటరీ డోకపర్తి నాగేశ్వరరావు గారు, ట్రెజరర్ తేలికొండ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ మల్లికార్జున గారు, గంధారావు శ్రీనివాసరావు గారు, చల్వా శ్రీనివాస్ గారు, ఈ క్లబ్ వెనకుండా నడిపించే ఓంకార్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇంటర్నేషనల్ మల్టిపుల్ డైరెక్టర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మా వైస్ గవర్నర్ వరప్రసాద్ గారు, ఖమ్మం వనితా క్లబ్ అధ్యక్షురాలు శశికళ గారు, మన మాజీ అధ్యక్షులు కండిరాజ్ కుమార్ గారు, మా రీజనల్ సెక్రటరీ బూర్ల పుల్లారావు గారు, ఖమ్మం సెక్రటరీ శ్రీనివాస్ గారు, చేడి వెంకటేశ్వర్లు గారు, అప్పారావు గారు, రామకృష్ణ గారు, కిషోర్ గారు. ఈరోజు మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కంటే కూడా దాదాపుగా రెట్టింపుగా ఎండలు ఉన్నాయి. ఉష్ణోగ్రతలు పెరిగిపోయి ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి కార్యక్రమం ఏ విధంగా అయితే సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్డు వారు ఉండి సాంఘిక సేవా కార్యక్రమాల్లో వాసవి క్లబ్ ద్వారా ప్రజలకి ఎన్నో సేవా కార్యక్రమాలు ముందుండి చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు కూడా ప్రజల దాహార్తిని తీర్చడం కోసం ఈ చలివేంద్ర వారు ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుండి చేయటం చాలా సంతోషదాయకం. నిన్ననే క్యాబినెట్ లో కూడా చెప్పాను నేను, వీరు చేసేటువంటి అత్యుత్తమమైనటువంటి సేవా కార్యక్రమాలు ఎంతో ఘనంగా ఉన్నాయి, ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు చలివేంద్రం ఇప్పుడు జిల్లాలో కూడా నాకు తెలిసి మన ఖమ్మం రీజన్లో ఫస్ట్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు, చక్కటి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఓంకార్ గారు కూడా చక్కగా వెన్నంటూ ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించాలని అధ్యక్షుల వారు చాలా ఫాస్ట్ చూస్తా ఉన్నాను. ఈ మూడు నెలల కాలంలో వారి సెక్రటరీ గారు కానీ ట్రెజరర్ గారు కానీ ఉన్నటువంటి క్లబ్ నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇంకా ఎక్కువ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ముందుండి ఈ జిల్లాలో మొట్టమొదట స్థానాన్ని సంపాదించాలని చెప్పి వాళ్ళకి కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ధన్యవాదాలు చేస్తాను. ఈ కార్యక్రమానికి క్యాబినెట్ సెక్రటరీ కోట రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చేశారు, వారికి కూడా ఆహ్వానం పలుకుతారు.
సార్, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సుబ్రహ్మణ్య శ్రీనివాస్ గారిని ఒక రెండు మాటలు చెప్పొచ్చు.
జై వాసవి, జై జై వాసవి.